సార్, బొమ్మలగూడెం, చౌటారు మండల్, సంగారెడ్డి జిల్లా. యూరియా కోసం అని మాకు చాలా కష్టమవుతుంది. చాలా ఈ ఘోరం పరిస్థితి ఉంది. మాకు యూరియా దొరక వచ్చింది. లిక్విడ్ వద్దు మాకు, యూరియానే కావాలి. అది యూరియా గిటా ఇస్తలేరు. ఏడిపోయినా కానీ 300 సంచి అంట. మాకు లిక్విడ్ వద్దు సార్, ఓన్లీ యూరియా సంచులే కావాలి. గంట కూలి తీసుకుంటేనే యూరియా ఇస్తామని చెప్తున్నారు. మాకు యూరియానే కావాలి, గంట కూలి వద్దు. లేకపోతే అడుగు తీసుకోమని చెప్తున్నారు. పైసలు గిట 300 అంటారు రేటు. మాకేమో కష్టమైంది సార్. బిల్లు మీద గిట రేటు ఎక్కువ ఉంది, మాకు వద్దు.
బిల్లు మీద ఒక రేట్ వేస్తున్నారు.
ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
నా పేరు చింత శ్రీనివాసు. ఇక్కడ యూరియా బస్తాలు కొనడానికి వచ్చినాము. యాక్చువల్గా 260 రూపాయలు, 66 రూపాయలు ఉండే, అది 300కు అమ్ముతున్నారు. ఎందుకు అమ్ముతున్నారు అంటే బ్లాక్ వచ్చింది, అట్లనే ఇస్తాము అని షాప్ ఆయన అంటున్నాడు. అందుకే మాకు ప్రభుత్వం న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. ఈ లిక్విడ్ తీసుకుంటేనే యూరియా ఇస్తాము, లేకపోతే లేదు. మనిషికి రెండే సంచులు ఇస్తాము. దానికి కూడా అగ్రి ఇచ్చినాము. రైతులకు అందరికీ రావాలని అనుకున్నాము. రెండే సంచులు సరే అని అందరం ఒప్పుకున్నాము. కానీ ఇది లింక్ పెట్టడము మాకు బాధాకరం అనిపిస్తుంది.
ఒక సంచికి 500.
మీరు అందరు పక్కన జరిగి ఆధార్ కార్డ్ నంబర్ ప్రకారం ఎవరు చేస్తారో వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. ఇంకా గడబడి చేయకండి. మీకు ఇప్పుడు ఇప్పిస్తాను. సరే, మీరు అందరూ
ఫింగర్ పెట్టకపోతే.